ప్రతి క్రైస్తవుడు బైబిల్ బోధించిన ప్రకారం జీవించాలని దైవ సేవకులు జ్యోతిబాబు క్రైస్తవులకు సూచించారు. గురువారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో House of Prayer Church Nalgonda వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విడుదల కూడికకు దైవ సేవకులు జ్యోతిబాబు ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సమాజానికి సందేశాన్ని అందించారు. తెలంగాణలో సేవ చేయడానికి ఆంధ్ర నుంచి పాస్టర్ పిఆర్ డేవిడ్ ఆహ్వానం మేరకు నల్లగొండకు రావడం జరిగిందని తెలిపారు. దేవుని నమ్ముకున్న ప్రతి క్రైస్తవుడు బైబిల్ ప్రకారం జీవించి సమాజానికి ఆదర్శంగా ఉండాలని, త్వరలో యేసుప్రభు రానై ఉన్నాడని, యేసుప్రభును నమ్మిన వారు బైబిల్ బోధించిన ప్రకారం ఓ మంచి క్రైస్తవునిగా జీవించాలని ఆయన క్రైస్తవ సమాజానికి పిలుపునిచ్చారు.
ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, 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 ప్రేమించేదా. ప్రాణమున్నంత వరకు నా పాపమున్నంత వరకు ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించెదా, ఆరాధించెద యేసురాజా.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహున్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా, నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా, నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవయ్యా, ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నూతనమైన కృప, నవనూతనమైన కృప.
గారు వారి ప్రియమైన పరిచర్యలను బట్టి ప్రభువును స్తుతిస్తూ వారు అందించిన ఈ ప్రేమపూర్వకమైన ఆహ్వానం కొరకే యేసుక్రీస్తు నామములో దైవజనులకు హృదయపూర్వక వందనాలు. పరిస్థితులు కూడా మనం ఒకంత ఆలోచన చేయాలి. ఏలియా పరిచర్య చేసేటప్పటికీ ఆహాబు అనే రాజుగారు పరిపాలన చేస్తున్నారండి. ఏలియా గారు సేవ చేసే టైంకి రాజుగారు ఎవరంటే ఆహాబు. ఈ ఆహాబు గురించి కొంచెం తెలుసుకున్న తర్వాత ఏలియా పరిచర్య ఇంకా కొంచెం మనకు అర్థమవుతుంది. ఆహాబు ఇశ్రాయేలీయుడు, అనగా సున్నతి చేయబడినవాడు. అంటే ఆయన he was circumcised person, Abrahamic line కదా, సున్నతి చేయబడినవాడు. మనకి ఇప్పుడు అర్థం అవ్వాలంటే, ఒక ఆత్మీయ ఇజ్రాయేల్ స్థాయిలో మనం అర్థం చేసుకోవాలంటే, ఆహాబు బాప్తిస్మం పొందినవాడు. అంటే అర్థం చేసుకోవడానికి, సున్నతి బాప్టిజము అని నేను చెప్పట్లేదు, కానీ అర్థం చేసుకోవడానికి ఆయన ఇజ్రాయేలీల రాజు. అందుచేత ఆయనకు తైలం పోసి అభిషేకిస్తారు. అనగా ఈయన ఆహాబు ఏమై ఉన్నాడంటే ఆయన తైలము చేత ప్రోక్షించబడిన వాడు అని చెప్పొచ్చు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనకు ధర్మశాస్త్రం తెలుసు. రాజుగారు తోరాను చదివిన తర్వాతే రాజులు అవుతారు. లేక ప్రతి రాజుగారి యొక్క రాజభవన్లో తోరా ఉంటుంది, వారు దాన్ని ప్రామాణిక గ్రంథంగా తీసుకుంటారు. మొజాయిక్ లాను ప్రామాణిక గ్రంథంగా తీసుకుంటారు. ఆ నేపథ్యంలో ఉన్న రాజుగారు పరిపాలన చేస్తుంటే ఏలియా పరిచర్య చేస్తున్నాడు. అమ్మ వింటున్నారు కదా. ఈ ఆహాబు పరిపాలనలో ఒక ఘట్టం కొంచెం కీలకమైందండి ఆయన లైఫ్లో. అదేంటంటే ఆహాబు గారి పెండ్లి.
అహాబు గారి వివాహం అనేది అహాబు లైఫ్లో కొంచెం కీలకమైంది. ఆయన వివాహము ఎవరిని చేసుకున్నాడంటే ఒక యువరాణిని పెళ్లి చేసుకున్నాడు, రాజుగారు కదా. కానీ ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంటే ఈయన నమ్మినటువంటి దేవుడు, ఈయన ఆరాధిస్తున్న దేవుణ్ణి సుతారాము ఇష్టపడని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి ఈయన ఇష్టదైవం, ఈయన ఆరాధించే దేవుడు ఆ అమ్మాయికి ఇష్టం కాదు, ఆ కుటుంబ నేపథ్యము కాదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ద్వారా జరిగింది ఏంటంటే, ఆ పెండ్లైన తర్వాత మరి ఆ యువరాణి గారు ఏమేమి గిఫ్ట్స్ తెచ్చుకున్నారో పుట్టింటి నుంచి, తన ప్యాలెస్ నుంచి తెచ్చుకునే ఉంటుంది, చాలా తెచ్చుకుని ఉండొచ్చు. కానీ ఆమె తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి తన రాజ్యం తెచ్చుకున్న వాటిలో, తన పుట్టింటి తెచ్చుకున్న వాటిలో ఆమెకి ఇష్టదైవమైన బయలు అషేరా ఈ ప్రతిమలు కూడా తెచ్చుకుంది. ఆమెను తప్పుపడ్డాక లేదు, ఎందుచేతంటే ఆమె ఆ భక్తురాలు. జాగ్రత్త, యవనస్తులు చాలా జాగ్రత్తగా వినాలి. వాటిని తెచ్చుకోగానే ఇప్పుడు అవి రెండు ఎక్కడికి చేరాయి అంటే, దేవుని బిడ్డలను పరిపాలించే రాజుగారి యొక్క రాజభవనంలోనికి ఈ రెండు వచ్చాయి. ఈ రెండు అసలు వాస్తవంగా ఈ భవనములో, ఈ ప్యాలెస్లో ఏముంటాయి అని అంటే తోరా ఉంటుంది. ఈ ప్యాలెస్లో ధర్మశాస్త్ర వాక్యములు వ్రాయబడి ఉంటాయి. ఈ ప్యాలెస్లో దినమునకు 7 మార్లు దేవుని స్తుతించినటువంటి స్తుతి ఆరాధన జరిగించబడిన రాజభవనం అది. దావీదు లాంటి ఉద్దండులు పరిపాలించినటువంటి ప్యాలెస్ అది. ఉపవాసము చేత మోకాళ్ళు బలహీనమయ్యాయని చెప్పినటువంటి దావీదు లాంటి భక్తులు ఉన్నటువంటి ప్రాంతం అది. ఇప్పుడు అక్కడికి ఏమొచ్చి చేరాయి ఈ పెళ్లి ద్వారా అంటే, ఈ రెండు దేవునికి ఆయాసకరమైన ప్రతిమలు వచ్చి చేరాయి అనుకుంటున్నాను. అహాబు పెండ్లైన కొత్తలో తన రూము నుంచి ఆఫీస్కి వెళ్తాడు కదండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తన భార్యకు చెప్పి వెళ్తాడు. ప్రతి భర్త బయటకు వెళ్ళినప్పుడు తన భార్యకు చెప్పి వెళ్ళాలి. సో చెప్పి వెళ్తాడు.